ఎవరా ఇంటికా ఉండా? సరేనండి. యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్ 2025 జనవరి 15, 16, 17, 18, 19. 3 జీలు చెప్పాను, గుర్తుందా మీకు? First G, second G, third G. ఈరోజు ఫోర్త్ జీ, ఫిఫ్త్ జీతో మనకు కంప్లీట్ అయిపోద్ది. నిన్న ఆరోగ్య రహస్యాలు కంప్లీట్ అయిపోయింది, బెస్ట్ పర్సన్ కంప్లీట్ అయిపోయింది, గుడ్ హ్యాబిట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు జీలు కంప్లీట్ చేసేసి ముగించేస్తాను. మొదటి జీ చెప్పగలరా? Google God. Second G Google your gauge yourself.
Google yourself.
Third G grab time. నాలుగోది ఇప్పుడు చెప్తా, గాడ్ your mind. మొత్తం 5 జీలు. నాలుగో జీ ఏంటంటే God your mind. God your mind. మీకు చిత్రానికి విచిత్రానికి తేడా చెప్పండి. మొదటి రోజు కన్నా రెండో రోజు బాగుందంది మా లేకనా, రెండో రోజు కన్నా మూడో రోజు బాగుందంది, మూడో రోజు కన్నా నాలుగో రోజు బాగుందంది, నాలుగో రోజు కన్నా ఈ రోజు బాగోలేదు అనుకోండి, తిడద్ది ఇంటికి వెళ్ళిన తర్వాత. మేము ఒక 3 నెలలు 4 నెలల ముందు ఏమనుకున్నామంటే, నాన్న మనం సెమినార్కి వెళ్దామా అంది. ఎక్కడికి వెళ్దాం? ఆ సెమినార్ ఏదో ప్రతి సంవత్సరం మనమే నిర్వహిద్దాం, నువ్వు కూర్చో నేను చెప్తాను, నువ్వు విను చాలు, నిదానంగా జనాలు వాళ్ళే అలవాటు అవుతారు, ప్రతి సంవత్సరం మనమే నిర్వహిద్దామని చెప్పి నిర్వహించిందండి. ఇది మా అమ్మాయి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్. ఇది మా అమ్మాయికి స్టార్ట్ చేసేటప్పుడు పిల్ల, చిన్న పిల్ల, ఏం చెప్పినా అర్థం అవ్వదు. తీరా పరీక్షలు పెట్టుకుంటూ వెళ్తుంటే మీతో పాటు పోటీ పడలేక పడలేక నానా తంటాలు పడి వెనక్కి వెళ్ళింది. వెనక్కి వెళ్ళినా వదల్లా. ఇప్పుడు చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్లో జాయిన్ చేద్దామని అటు ఇటు కాని వయసు అది. అందుకని ఆవిడ కోసం ప్రత్యేకంగా పెట్టిన తరగతులు. ఎవరైతే యూత్ అనుకుంటారో వాళ్ళందరూ నోట్స్ పెట్టి చక్కగా ఈ పాఠాలు మొత్తం 30 పాఠాలు వస్తాయి. అన్నీ కూడా 8 నిమిషాలు 7 నిమిషాలే ఉంటాయి. చక్కగా రాసుకోండి. ఇప్పుడు నేను ఏమడిగాను మిమ్మల్ని? క్రితం 4 రోజుల కన్నా ఈరోజు బాగుంటేనే సక్సెస్ అయినట్టు. చిత్రమా విచిత్రమా? చిత్రానికి విచిత్రానికి తేడా ఏంటి? చిత్రానికి విచిత్రానికి. ఆ బొమ్మ కనపడే బైబిల్ బొమ్మను చూసారా, అది చిత్రం. మరి విచిత్రం అంటే?
అది అక్కడ రావడం
చిత్రానికి విచిత్రానికి తేడా మీకు అర్థమైతే నేను చెప్పే పాఠం అర్థమైంది. చిత్రము అంటే అది, విచిత్రం అంటే సింగిల్ పీస్ అని అర్థం. సింగిల్ పీస్ని ఏమంటారు? ఇది విచిత్రం అండి, ఇలాంటిది ఇంకోటి ఎక్కడా లేదండి అంటారు. ఇప్పుడు చిత్రం అంటే మామూలుగా అది గోడ మీద ఉంటుంది. విచిత్రం అంటే ఇంకొకటి ఉండదు, ఇక దాని లాంటిది ఇంకొకటి ఉండదు. ఇది కదులుతుంది, మెదులుతుంది, మాట్లాడుతుంది, ఆలోచిస్తుంది. ఇంతకు విచిత్రం ఎవరు అర్థమైందా? మనమే. గుర్తుంచుకోండి. ఫోర్త్ జీ ఏంటి?
God your mind, God your mind. నీలాంటి అబ్బాయి అమ్మాయి ఇంకొకళ్ళు ఉండరు, ఇదే విచిత్రం. నీలాంటి అమ్మాయి అబ్బాయి ఇంకొకళ్ళు ఉండరు, ఇదే విచిత్రం. మీ ఇంటికి వెళ్ళి పిల్లలందరూ కూడా అద్దం ముందు నుంచుని అద్దానికి కొంచెం పౌడర్ రాసుకుని, కొంచెం ఆయిల్ రాసుకుని అద్దం మీద మీ ఏలు ముద్ర వేయండి, తర్వాత మీ అమ్మ ముద్ర వేయండి, తర్వాత మీ నాన్నది, అక్కది, చెల్లిది, తమ్ముడిది, అన్నది, ఎవరిది వాళ్ళందరూ వేయండి. చూసుకోండి, అన్నీ ఒకలాగా ఉండవు. అదే పెన్నతో కానీ ఇంకుతో కానీ రాసుకుని, లేదంటే సిరాతో కానీ అంటించుకుని పేపర్ మీద ఏలు ముద్రలు వేసుకోండి. ఐదుగురుంటే ఐదుగురు, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, ఎవ్వరు వేలు ముద్రలో కలవు. అందుకే నువ్వు ఒక విచిత్రం. మాకు తెలియదండి ఇది, వేలు ముద్రలు అందరూ ఒకటి కాదని ఎప్పటి నుంచో చెప్తున్నారు, దీనికోసం సెమినార్ అవసరమా, ఆల్రెడీ మాకు తెలిసిందే కదా. మీకు తెలిసిన విచిత్రాలు చెప్పండి. ఇప్పుడే కదండి మాకు తెలుసు అన్నారు, చెప్పండి.
చూపు, ఫింగర్ ప్రింట్,
అందరి ఫేసులు ఒకటి కాదు, ఫింగర్ ప్రింట్లు ఒకటి కాదు,
ఫింగర్ ప్రింట్, కళ్ళు,
అందరి కళ్ళు ఒకటి,
కళ్ళు ఒకటి కాదు, హెయిర్ ఒకటి కాదు, నడక ఒకటి కాదు.
హెయిర్,
చిన్నపిల్లలకు నేర్పించేసాను ఇది.
వాసన, వాసన,
వాసన ఒకటి కాదు, గొంతు ఒకటి కాదు, నడవడిక నడక ఒకటి కాదు,
నడవడికి కూడా
ఆలోచన,
ఆలోచన ఒకటి కాదు, డిఎన్ఏ ఒకటి కాదు, ఇంకా ఆర్ఎన్ఏ ఒకటి కాదు. చెప్పండి. ఎంత తెలిసిన colour,
colour, colour,
మాటలు కూడా ఒకటి,
మాటలు, వాయిస్, అదే మాటలన్నీ వాయిస్ అని ఒకటి,
Teeth alignment.
Teeth ఎలా ఇప్పుడు పళ్ళ వరుస అంట, ఓకే,
నడిచే నడక కూడా ఒకటి,
నడిచే నడక కూడా నా walking style, Weight, height.
weight, height.
Weight కలుగుతుంది.
చెప్పండి. ఇదంతా మీకు ఆలోచన విధానం. ఇంతకు మించి ఏదన్నా ఈరోజు చెప్తేనే ఇది సక్సెస్ అవుద్ది, లేదంటే తెలిసిందే చెప్పాడులే, ఎప్పుడు కొట్టే కొట్టుడే అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
మాట్లాడే తీరు కూడా ఒకటి,
మాట్లాడే తీరు ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది. సరే, ఇప్పుడు చెప్తాను నేను.
చూపులు కూడా ఒకటి.
అంతకు మించి విచిత్రం ఏంటంటే, ఒక బ్రెయిన్ ఒకటి కాదు. తల్లికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి ఇద్దరు పిల్లలు, ఆడనుకుంటారు మగ అనుకుంటారు, మీరు అనుకోండి. అమ్మ ఏం చెప్పిందంటే తమ్ముడితో, మీ అక్క చూడు ఎంత బాగా చదువుతుందో, మీ అక్కలాగా నువ్వు బాగా చదువుకోవాలని చెప్పింది. మీ అక్క ఎంత బాగా చదువుకుంటుందో చూడు, మీ అక్క కన్నా బాగా నువ్వు చదువుకోవాలి అంటే ఇది రోజు ఇంట్లో జరిగేదే చెప్తున్నా నేను.
శ్రావణ్య కూడా నవ్వుకుంటుంది. కాదు, పెద్దోళ్ళు కదా ఇల్లు చదవరు కదా.
నువ్వు మీ అక్క కన్నా బాగా చదువుకోవాలన్నప్పుడు చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఏం చేయాలి చెప్పనా? అమ్మా ఈరోజు చర్చిలో నేర్పించారు, నేను ఒక విచిత్రం అమ్మా, అక్కకి నాకు సంబంధం ఏంటమ్మా, అక్క ఒక విచిత్రం, నేను ఒక విచిత్రం, అక్కలాగా నేను ఎలా చదువుతానమ్మా అని చెప్పాలి.
నిజమా కాదా చెప్పండి మీరు? అంటే వీటిలన్నింటికి విచిత్రం అని ఒప్పుకున్నారు, కానీ అక్కడికి వచ్చేపాటికి పక్కోడు ఇంజనీర్ అయ్యాడు, నువ్వు ఇంజనీర్ అవ్వాలి, పక్కోడు ఇల్లు కట్టాడు, నువ్వు ఇల్లు కట్టాలి, పక్కోడు బండి కొనాలి, నువ్వు బండి కొనాలి, పక్కోడు కారు కొనాలి, నువ్వు కారు. అప్పుడు మీరేమన్నానంటే,
పక్కోడు కారే కొన్నాడు మనం.
నాన్న నేను ఒక విచిత్రం, ఆయన ఒక విచిత్రం, ఆయనలాగా నన్ను అవ్వమంటావు ఏంటని అడగాలి.
అంతేనండి.
పాయింట్ నేను చెప్పింది మీకు అర్థమైందా?
అవును.
ఇది పాఠం సారాంశం. ఫోర్త్ జీ ఏంటి? God your mind. Important ఏంటంటే ఎవరి సామర్థ్యం వాడిదే, ఎవడి టాలెంట్ ఆడిదే. కొబ్బరికాయలు ఒక 200 ఇక్కడ పోసి అరగంటలో వలవండి అంటే కృష్ణ పావు గంటలో కొడతారు, మాకు 5 రోజులు 6 రోజులు పడుద్ది, లేదంటే కత్తి ఎక్కడో దిగిపోద్ది మాకు. ఎందుకని?
అది కృష్ణ టాలెంట్.
అది Krishna talent, single piece single talent. ఏ కృష్ణ అవునా కదా? ఇప్పుడు మీరు కలర్ ఒకటి కాదు, వయసు ఒకటి కాదు, జుట్టు ఒకటి కాదు, వాకింగ్ ఒకటి కాదు, బ్రెయిన్ ఒకటి కాదు, అన్నీ ఓకే, అన్నీ తప్పని నేను అంటలా. కానీ ఈరోజు మీరు ఏమి నేర్చుకుంటున్నారంటే సింగిల్ పీస్, ఎవడి సామర్థ్యం వాడిది. మీరు వీణ దగ్గరికి వెళ్ళి, వీణ అంటే ఏంటి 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 ఏమవుతుంది కదా వీణ, వీణ దగ్గరికి వెళ్ళి తబలాలాగా కొట్టు అని అడగండి. అదే ఏంటి ఏంటి
వీణ వీణలాగానే ఉంటుంది.
అక్కడేమో వీణ వీణలాగానే ఉంటుంది అన్నారు. ఇంట్లోకి వచ్చేటప్పటికి నువ్వు అక్కలాగా ఎందుకు పాడవు, అక్కలాగా ఎందుకు చదవని ఎందుకు అడుగుతున్నారు, నువ్వు పక్కింటోళ్ళలాగా జాబ్ ఎందుకు తెచ్చుకొని ఎందుకు అడుగుతున్నారు?
పక్కింటోళ్ళు అర్థం కదలకండి.
ఎక్కువగా జరిగేది ఇదే. ఎదురింటోడు చూడండి, పక్కింటోడు చూడండి, వెనకాల ఇంటోడు చూడండి, మీ బంధువుల్లో పిల్లోడు చూడండి, ఆడు చూడరు ఎంతకన్నా బాగా చదువుతున్నాడు. పిల్లలు ఏం చేయాలి తెలుసా? ఏయ్ నేను ఒక విచిత్రం, ఆయన సామర్థ్యం ఆయనదే, నా సామర్థ్యం నాదే, తబలా సామర్థ్యం తబలాదే, వీణ సామర్థ్యం వీణదే.
బాబు కాదు కాదు, నిన్ను కాదు, ఒకసారి
పళ్ళెం మీద కొట్టినట్టుగా పలక మీద కొడితే సౌండ్ వస్తుందా?
రాదు.
ఎందుకు రాదు? మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు, శ్రావ్య 2 స్పూన్లు తీసుకో, 2 స్పూన్లు నీ ఫేస్ ఇలా చూసుకో, రివర్స్ తిప్పి చూసుకో. అర్థం అవ్వలేదు నేను చెప్పింది? ఇప్పుడు స్పూన్ ఉంటే ఇప్పుడే చూసేసుకోండి. స్పూన్ ఇలా చూసారనుకోండి ఒకలా కనపడుద్ది మీ ఫోటో. అదే స్పూన్ రివర్స్ చేసి చూసారనుకో మీరు రివర్స్ అయిపోతారు. అదే ఏదో ఒకటి, అదో ఇటు ఇది ఇటు, ఒకటి రివర్స్లో ఒకటి రివర్స్లో కనపడుద్ది. స్పూన్ చూసినప్పుడు మీరు ఒకవైపు చూస్తే మీ బొమ్మ మీ బొమ్మలాగానే కనపడుద్ది. ఇంటికి వెళ్తే ట్రై చేయండి అందరూ. అదే స్పూన్ రివర్స్ తిప్పారనుకోండి మీ బొమ్మ రివర్స్ అయిపోద్ది. మీరు స్పూన్ రివర్స్ తిప్పలా, ఎలా తిప్పలా, ఎలా ఉన్నదని ఎలా తిప్పారంతే. ఎందుకంటారు? నువ్వు ఒక విచిత్రం, నువ్వు ఒక విచిత్రం. ఇప్పుడు చెప్పండి, ఈరోజు మీరు నేర్చుకున్నది ఏంటంటే ఎవ్వడి టాలెంట్ ఆడిదే, సింగిల్ పీస్ టాలెంట్ అనమాట. గట్టిగా మాట్లాడితే మా ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాం,
నలుగురు.
మా తమ్ముడు, నేను, మా చెల్లి.
పోనీ ఆరింట్లో
నేనేమన్నా మా ఇంట్లోనే అన్నా.
మేము మా ఇల్లు అనుకున్నాం.
నేను, మా తమ్ముడు, మా చెల్లి. మా తమ్ముడు దగ్గరికి వెళ్ళి మా నాన్న అన్నయ్యలాగా నువ్వు ఉద్యోగం తెచ్చుకోరా, నా దగ్గరికి వచ్చి ఆడిలాగా బిల్డింగ్లు కట్టరా, అక్కలాగా మిషన్ తొక్కరా అంటే కుదిరిద్దా?
అవ్వదు.
ఇప్పుడు చెప్పండి మీరు, ఎవడి టాలెంట్ వాడిది.
ఎవరి పని ఆడదే.
ప్రతి ఒక్కడికి ఒక టాలెంట్ ఉంది. మనం ఏం చేస్తున్నాం అంటే పక్కవాడి టాలెంట్ని కాపీ కొట్టేసి నువ్వు అలా అవ్వు, తబలా దగ్గరికి వెళ్ళి నువ్వు వీణలాగా వాయించు అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అంతే తెల్లదు.
కాబట్టి ఇప్పుడు చెప్పండి, సింగిల్ పీస్ సింగిల్ సామర్థ్యం, ఎవరి టాలెంట్ వాళ్ళదే.
వాళ్ళు
కానీ మనం ఏం చేస్తున్నాం అంటే పక్కవాడిలాగా మనం మారాలని కాపీ కొట్టి చేసుకుంటున్నాం, కానీ మన టాలెంట్ని బయటికి తీయట్లే. అంటే సింగిల్ పీస్కి
మన
సింగిల్ టాలెంటే ఉంటుంది.
సింగిల్ టాలెంట్. ఏంటి అన్నారంటే దేవుడు విచిత్రం. మనం చిత్రమా విచిత్రమా?
విచిత్రం.
మన విచిత్రం. ఇప్పుడు ఎవరైనా తమ్ముడు చదువుతున్నాడు నువ్వు చదువు, అక్క చదువుతుంది నువ్వు చదువు అని కానీ మీరు ఏం చెప్పాలంటే, ఇది 32వ పాఠంగా వస్తుంది మీకు, ఒకసారి పెట్టి వినిపించండి. మనం అమ్మా నేను ఒక విచిత్రం అమ్మ, దాంతో పోలుతావేంటమ్మా నన్ను, ఆ పీసు ఈ పీసు ఒకటి కాదు, అది సింగిల్ పీసు ఇది సింగిల్ పీసు, దాని టాలెంట్ దాందే, నా టాలెంట్ నాదే.
పేరు
నా టాలెంట్ నేను ప్రూవ్ చేసుకుంటా, దాని టాలెంట్ అది ప్రూవ్ చేసుకుంటా. నన్ను దాంతో పోల్చొద్దు, నేను ఒక విచిత్రం, అదొక విచిత్రం. ఆ విచిత్రానికి ఒక సామర్థ్యం ఉంటుంది, ఈ విచిత్రానికి ఇంకో సామర్థ్యం ఉంటుంది. మనం ఏమనుకుంటున్నాం అంటే పక్కవాడిని కాపీ కొట్టాలనుకుంటున్నాం, కానీ మనలో ఉన్న సామర్థ్యాన్ని బయటికి తీయాలని అనుకోవట్లేదు. నేను అలా తీసానండి, సాంగ్స్ తీసాను, మీకు తెలుసు. 2022 నుంచి అసలు ధ్యాసంతా దాని మీదే 2 సంవత్సరాలు పట్టిందండి. 2 ఎలా ఉన్నాయో చూసారు కదా పాటలు. అంటే ఎవరి టాలెంట్ వాళ్ళదే.
వాళ్ళకి
మీకో టాలెంట్ ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకో టాలెంట్ ఉండొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో పక్కవాడి టాలెంట్ని కాపీ కొట్టాలని, పక్కవాడి టాలెంట్ని మనం బేస్ చేసుకునే తిట్టడం కానీ కట్టడం కానీ ఎప్పుడు కూడా చేయొచ్చు, చేయకూడదు, చేయకూడదు.
మన టాలెంట్ మనమే బయట పెట్టుకోవాలి.
ఎప్పుడు కూడా పక్క వాళ్ళతో పోల్చకూడదు. ఎందుకని? సింగిల్ పీస్ కదా ఇది, సింగిల్ పీస్ సింగిల్ టాలెంట్. అంతకుమించి ఏమైనా అర్థమైంది మీకు ఈరోజు? అర్థం అవ్వలేదా? అర్థమైంది, ఓకే. ఇప్పుడు ఎవరితో కూడా పోల్చొచ్చా పిల్లల్ని?
పోల్చకూడదు.
ఇదే టాప్ సీక్రెట్. ఎందుకంటే మీరే ఒక విచిత్రం, నీవే విచిత్రం, అదే విచిత్రం. నేను ఇంకో మాటగా ఎలా చెప్పానంటే, మీకు బైబిల్ ఏమని ఉంటుందంటే వింత అని ఉంటుంది. నేను వింత అని చెప్పకుండా విచిత్రం అని చెప్పుకోవచ్చు, తప్పేం కాదా?
పర్వాలేదు.
రెండు ఒకటే కదండి. నేను భావంగా తీసుకుని మీకు అర్థం అవడానికి విచిత్రం అని చెప్పాను. విచిత్రం అంటే తొందరగా అర్థమైంది మీకు. ఎక్కడ చెప్పారు ఈ మాటని? కీర్తనల గ్రంథం 139 అధ్యాయంలో ఫస్ట్ రోజు మీకు చెప్పిన రెఫరెన్స్ ఇదే, తీయదులేండి మీకు తెలిసిందే. కీర్తనల గ్రంథం 139 అధ్యాయంలో దేవుడి గురించి మొత్తం అంతా చెప్పుకొస్తూ దేవుడు ఏమన్నాడు, దావీదు గారు ఏమన్నాడంటే, నేనే ఒక వింత.
నేనే ఒక వింత అని అనడం అనేది జరిగింది. కాబట్టి మనమే ఒక విచిత్రం. కాబట్టి యేసుక్రీస్తు 12 ఏళ్ల వయసులో దేవాలయంలో కూర్చుని డిబేట్లు పెట్టాడు. నువ్వేంట్రా ఇక్కడ ఉన్నావు అని అడుగుతున్నారు పిల్లల్ని. ఇప్పుడు విన్నారు ఈ మాట మీరు? యేసుక్రీస్తు 12 ఏళ్ల వయసులో దేవాలయంలో కూర్చుని డిబేట్ పెట్టాడు, మన పిల్లలు చూడండి ఎలా ఉన్నారు అన్నా నేను. వీడికి విచిత్రం గురించి తెలియదు అంట అనుకోవాలి మీరు, అంతే కదా.
అంతే మరి.
ఎప్పుడు కూడా ఎవరితో కూడా యేసుక్రీస్తు టాలెంట్ యేసుక్రీస్తు టాలెంట్ అంతే, మన టాలెంట్ మనదే, మీ టాలెంట్ మీది ఇంకోటి ఎప్పుడు కూడా వాళ్ళతో పోల్చకూడదు.
అది
యేసుక్రీస్తు 12 ఏళ్ల వయసులో దేవాలయంలో కూర్చుని డిబేట్లు పెట్టాడు, మన పిల్లలు చూడండి ఎలా ఉన్నారు, మన పిల్లలకి అసలు బైబిల్ తీయటమే రాదు, ఓపెన్ చేయటమే రాదు. మనం ఏం చేస్తాం?
ఆ మాట అంటే వాళ్ళ కోపం వచ్చేది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మన పిల్లల్ని మనం బ్లేమ్ చేయకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు.
ఆ మాట
మన పిల్లడితో ఏదో టాలెంట్ ఉంటుంది, మన పిల్లలకి ఏదో టాలెంట్ ఉంటుంది. అలా టాలెంట్ ఏంటో తల్లిదండ్రులుగా మనం గమనించి ఆ టాలెంట్ని మనం పైకి తీసుకురావాలి.
నిదానంగా తీయాలి, వాళ్ళతో పోల్చలేదు.
ఎవరి టాలెంట్ వాళ్ళదేనండి. ఆయనలో నువ్వు మారాలంటే కుదిరిద్దా? కానీ మనం కుదిరేది ఏంటంటే వాక్యం నేర్చుకుని నేర్చుకుని దైవాలుగా మాత్రం మనం మారగలం. మారితే మనందరం పరలోకానికి చేరుకోగలం.
అటు తిరిగి ఇటు తిరిగాలి, ఆరిగా అటు తిరగాలి.
ఫోర్త్ జీ చెప్పండి. గాడ్ your మొదటి G
God, Google God.
Google God. Google God అంటే అస్తమానం దేవుణ్ణి వెతుకుతూనే ఉండాలి. దేవుడు దొరికిన తర్వాత నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. మూడోది సమయాన్ని చేజిక్కించుకోవాలి. నాలుగోది గాడ్ your mind. ఇప్పుడు మన మనసులో ఎవరు ఉండాలంటే దేవుడు ఉండాలి. మన మనసులో దేవుడు ఉండాలి. మన మనసులో దేవుడు ఉండాలి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, బూతు, చెత్త అంతా మన మైండ్లో ఉందనుకోండి. ఫస్ట్ ఇంట్రడక్షన్ చెప్పా మీకు, మన మైండ్లో ఏది ఉంటే అదే మన జీవితం. కాబట్టి గాడ్ your mind, మన మనస్సు గాడ్తో నిండిపోయి ఉండాలి. లేదనుకుందాం, ఏంటి ఏం లేదు, దేవుడు మన మనసులో లేడనుకుందాం. సామెతల గ్రంథంలో సొలొమోను గారు రాసిన మాట ఏంటంటే, ప్రాకారము లేని గోడ, ప్రాకారము లేని గోడ ఎటువంటిదో తన మనసును అదుపు చేసుకోలేని వాడి పరిస్థితి కూడా అంతే. చైనా వాళ్ళు పెద్ద గోడ కట్టి బురుజులు కూడా కట్టి మనుషులు కాపలా పెడతారు, శత్రువులు ఎవరన్నా వస్తారేమోనని. అంత అవసరమే అంటారా? అవసరమే. ఇంటికి కూడా ప్రహరీ గోడ ఎందుకు కట్టుకుంటారంటే ఎవరు ఏమీ రాకుండా. అలాగే మన మనసుకు ప్రహరీ గోడ కట్టుకోవాలి. ప్రహరీ గోడ కట్టుకోకుండా ఏం చేస్తామంటే మనం అసలు కంచి కానీ దడి కానీ ఏమీ లేదనుకోండి మన ఇంటికి,
కుక్కలు వస్తాయి, కోళ్ళు వస్తాయి, దొంగలు వస్తారు.
అన్నిటికీ నువ్వేం చేసినట్టు
అవకాశం కల్పించారు.
అవకాశాన్ని ఇచ్చినట్టు. అలాగే mind your God your mind. మీ దేవుడు మీ హృదయంలో లేడనుకోండి, ప్రాకారము లేని పురం ఎలాగో మీ మనసు కూడా అలాగే ఉంటుంది. ఎప్పుడు కూడా అపవాది ఏం చేస్తాడంటే మన మీద దాడి చేయడానికి చూస్తూనే ఉంటాడు. మనం ఏం చేస్తాం, ఆల్రెడీ డోర్లన్నీ ఓపెన్ చేసేసాం. ఒక ఫేస్బుక్ ద్వారా ఓపెన్ చేసాం, ఒక ఇన్స్టాగ్రామ్ దగ్గర ఓపెన్ చేసాం, ఒక వాట్సాప్ ద్వారా ఓపెన్ చేసాం, ఒక యూట్యూబ్ ద్వారా ఓపెన్ చేసేసాం, ఒక టీవీ ద్వారా ఓపెన్ చేసాం, ఒక సీరియల్ ద్వారా దారాలన్నీ ఓపెన్ చేసాం. వాడు లోనికి వస్తాడా రాడా? వస్తే ఏమైందండి, మళ్ళీ ఆదివారం ప్రార్థనకి వెళ్తాంగా అనుకోవచ్చు. మీ అందరికీ తెలిసినా తెలియని ఒక విషయం చెప్తానేనండి. వినాయక చవితికి మట్టితో తయారు చేసిన బొమ్మలు తయారు చేస్తారు. జస్ట్ అచ్చులో ఆ మట్టి వేసి గుద్దితే దాంట్లో ఏ అచ్చు ఉంటే ఆ అచ్చు బొమ్మ వస్తుంది. తర్వాత ఇంకో పండక్కి దసరా వస్తుంది. దసరా కూడా మట్టి వేసి అచ్చు కొడితే వినాయకుడి బొమ్మ రాదు, ఆ బొమ్మ వస్తుంది. అంటే నువ్వు అచ్చులో ఏ బొమ్మ వేసి కొడితే ఆ బొమ్మ వస్తుంది. ఇది మీకు అర్థమైందా? మన హృదయంలో కూడా వాట్సాప్ అనే ముద్ర కొట్టామనుకోండి, వాట్సాప్ అని చూపిస్తుంది, దేవుడు అని చూపించదు.
మోటు పట్లు వచ్చింది.
మీ మైండ్లో దేంతో నింపితే గాడ్ your mind, మీరు దేవుడితో నింపితే మీ అచ్చు తీస్తే దేవుడిలా కనపడతాడు. అదే మీరు చెత్తతో నింపితే చెత్త కనపడుతుంది. గాడ్ your mind అంటే మీ మైండ్ అంతా దేంతో నిండిపోవాలంటే అచ్చులో మట్టి ఏ మట్టి అయినా పర్వాలేదు, కానీ అచ్చు ఏ రూపంలో ఉంటే ఆ రూపంలోకి మారిపోద్ది. కానీ అచ్చు ఏ రూపంలో ఉండాలి మంది గాడ్ your mind అంటే మన మైండ్ గాడ్ దేవుడితో నిండిపోతే మనం ఎలా ఉంటామంటే మొత్తం దేవుడిలాగా మనం ఉంటాం. కాబట్టి ఫోర్త్ జీ ఏంటి? గాడ్ your. ఒకవేళ గాడ్ your mind, మన మైండ్లో గాడ్ లేకపోతే మన ఆకారం ఎలా ఉంటుందంటే విచిత్ర విచిత్రాల రకాల ఆకారాల్లో ఉంటాం మనం. రోమీయులకు రాసిన పత్రిక 12:2 చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. 1వ వచనం మీ అందరికీ తెలిసిందే.
మీరు
అండ్ యూత్ బైబిల్ రీసెర్చ్ సెమినార్లో ఎక్కడ కూడా నేను వచనాలు చూపించట్లే మీకు. ఎక్కడ పాఠానికి ఒక చిన్న వచనమే చూపిస్తున్నా, ఎందుకంటే మీరు బైబిల్ తీయలేరు కాబట్టి. తర్వాత తర్వాత వీటికి అలవాటు పడ్డారనుకోండి, నెక్స్ట్ బైబిలే తీపిస్తాం. 12:2
ఈ లోక మర్యాదను అనుసరింపక
లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమునైన సంపూర్ణమై ఉన్న
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకొనున్నట్లు
తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి
మీ మనస్సు మారి నూతనమవుటకు రూపాంతరం పొందుడి.
నూతనమవటం వలన రూపాంతరం.
గాడ్ your mind అంటే మీరు మనస్సును మార్చుకొని రూపాంతరం పొందండి. అందుకని ఏ రూపంలో ఉన్నారంటే దెయ్యం రూపంలో ఉన్నాం. ఇప్పుడు మనం మనసును మార్చుకుని రూపాంతరం పొందాలి.
రూపాంతరం
దేవుని రూపంలోనికి మనం మారాలి. మారాలంటే ఏం చేయాలంటే మైండ్లో దేవుని వాక్యంతో నింపుకోండి. ఏమంటే నింపుకోకపోతే ఏమైద్ది? ఎప్పటికప్పుడు అపవాది కాసుకునే ఉంటాడు. ఈజీగా పాపం మనలోనికి ప్రవేశిస్తుంది. మీకు తెలిసిన తెలియని ఒక విషయం చెప్తాను. ఏది విత్తుతామో ఏది విత్తుతామో అదే కోస్తాం.
అదే
దాని కొంచెం మార్చి చెప్తాను. ఆలోచనలు విత్తితే క్రియలు కోస్తాం. వింటున్నారా? ఆలోచనలు విత్తితే క్రియలు కోస్తాం, క్రియలు విత్తితే అలవాట్లు కోస్తాం. మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఆలోచనలు విత్తితే అలవాట్లు క్రియలు కోస్తాము, క్రియలు విత్తితే అలవాట్లు కోస్తాము, అలవాట్లు విత్తితే క్యారెక్టర్ కోస్తాము, క్యారెక్టర్ విత్తితే గమ్యస్థానాన్ని కోస్తాము. ఏది ఆలోచిస్తామో అదే మన జీవితం. మళ్ళీ చెప్పమంటారా? ఆలోచనలు విత్తితే క్రియలను కోస్తాం, అంతేనా? క్రియలను విత్తితే అలవాట్లను కోస్తాం, అలవాట్లను విత్తితే క్యారెక్టర్ని కోస్తాం, మన క్యారెక్టర్ని విత్తితే గమ్యస్థానాన్ని కోస్తాం. కాబట్టి ఏది ఆలోచిస్తామో అదే మన ఆలోచన. ఏదైతే మన మైండ్లో ఏది ఉంటే అదే మన జీవితం అండి. మన మైండ్ అంతా దేవుడితో ఉన్నాడు అనుకోండి, మన జీవితం అంతా కూడా దేవుడే. మన మైండ్లో అంతా దెయ్యం ఉందనుకోండి, ఆటోమేటిక్గా మన రూపం దెయ్యం రూపంలోనికి మారిపోతుంది. కాబట్టి మనందరం రూపాంతరం చెందాలని రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చివరిలో రాయబడిన మాట ఏంటంటే, మీ మనసులు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనసులో గాడ్ ఉంటే మన బొమ్మ ఏ అచ్చులో కొట్టినాక ఏమవుతుంది?
దేవుడు
ఏ అచ్చులో వేసి కొట్టినా దేవుడి బొమ్మే వస్తుంది మనలో నుంచి.
దేవుడే.
అలా కాకపోతే వేరే బొమ్మ వస్తుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి, 4వ అధ్యాయం 8వ వచనం. గలతీ, ఎఫెసీ, ఫిలిప్పి. బుక్ తెచ్చుకున్నదా?
4.
గలతీ, ఎఫెసీ, ఫిలిప్పి. ఫిలిప్పి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం.
మెట్టకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను
మెట్టుకు సహోదరులారా, 4వ అధ్యాయం 8వ వచనం, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల, ఇది గుర్తుంచుకోవాలని అందరూ యువతరం అంతా కూడా గుర్తుంచుకోవాలి.
మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో,
ఏది సత్యమైనదో, ఏది మాన్యమైనదో, ఏది న్యాయమైనదో, ఏది పవిత్రమైనదో, ఏది రమ్యమైనదో, ఏవి ఖ్యాతి గలవో, మీ మనసంతా ఎక్కడ పెట్టుకోమన్నాడు?
ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలవో వాటి మీద ధ్యానముంచు.
God your mind. మళ్ళీ ఒకసారి చదవండి.
ఏవి యోగ్యమైనను
ఏది యోగ్యమైనదో దాని మీదే మీ మనసు ఉంచుకోండి.
మెప్పైనను ఉండిన ఎడల, మెప్పైనను ఉండిన
అంటే
మెప్పైనను
ఎడల
4 G అని చెప్పాను. Guard your mind, guard your mind. మళ్ళీ చదువు.
ఏ యోగ్యతైనను
ఏ యోగ్యతైనను మెప్పైనను
ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల
మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో,
ఏవి సత్యమైనవో,
ఏది సత్యమైందో దాని మీద మీ మనసు ఉంచాలి.
ఏవి మాన్యమైనవో,
ఏవి మాన్యమైన వాటి మీద మీ మనసు ఉంచాలి.
ఏవి న్యాయమైనవో,
ఏవి న్యాయమైనవి వాటి మీద మీ మనసు ఉంచాలి.
ఏవి పవిత్రమైనవో,
ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మీ మనసు ఉంచాలి. ఏవి పవిత్రమైనవో వాటి మీద మీ మనసు ఉంచాలి.
ఏవి పవిత్రమైనవో, ఏవి
ఏవి రమ్యమైనవో
ఏవి రమ్యమైనవో వాటి మీద మీ మనసు ఉంచాలి.
రమ్యమైనవో
ధ్యానం
వాటి మీద ధ్యానం ఉంచాలి.
అంతే అయిపోయింది.
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకున్నారు?
మరియు సరిపోద్ది, సరిపోద్ది. అంటే దీన్ని బట్టి మీరు మీ మైండ్లో ఏది బెస్ట్ అనుకుంటే దాన్నే తీసుకెళ్ళి పెడితే మీ బొమ్మ ఏం కనపడుద్ది అంటే దేవుడు చూసినప్పుడు దైవ లక్షణాలతో కనపడుద్ది. ఖాళీగా ఉన్న మనసు చూసుకోండి. ఖాళీగా పెట్టుకున్నాం అనుకోండి మనసుని, ఖాళీగా ఉన్న మనసుకి చిన్న ఉపమానం ఏంటంటే, ఖాళీగా ఉన్నవాని మనసు దెయ్యాల కోటలాగా ఉంటుందంటండి. మన మనసు వాక్యం లేదు అంటే ఖాళీగా ఉందని అర్థం, వాక్యం ఉందంటే నిండిపోయిందని అర్థం. వాక్యం లేదు అంటే ఏదో ఒకటి ఉంటుంది కదా, అదంతా దేవుడి లెక్కలోకి లేదు. ఎందుకంటే వాక్యం మాత్రమే దేవుడి లెక్క. ఖాళీగా ఉందంటే అర్థం ఏంటంటే హృదయంలో వాక్యం లేదు అని అర్థం.
పేర్లు చదివావు కదా, చెప్పిన పేరు
హృదయంలో వాక్యం లేదు అంటే హృదయం మనసు ఎలా ఉంది? ఖాళీగా ఉంది. ఖాళీగా ఉంటే దెయ్యాలకి ఏంటంటే అది పెద్ద కోటలాగా మారుద్ది అనమాట. సోమరి మనసు సాతాను ఆఫీస్ అంటండి. సోమరి మనసు సాతానికి ఆఫీసు.
ఆఫీస్.
మన మనసులో ఎప్పుడు కూడా దేంతో నింపుకోవాలంటే వాక్యంతో నింపుకోవాలి. మనసులో ఎప్పుడు కూడా వాక్యంతో నింపుకోవాలి, వాక్యంతో నింపుకోవాలి, వాక్యంతో నింపుకుంటే మనం దేవునిలాగా రూపాంతరం అనేది చెందుతాం. ఫస్ట్ జీ దేవుణ్ణి వెతకండి. రెండో జీ మీ గురించి మిమ్మల్ని తెలుసుకోండి.
మనల్ని వెతుక్కోండి.
మూడో జీ సమయాన్ని చేజిక్కించుకోండి. నాలుగోది God your mind, మీ హృదయాన్ని దేవునితో నింపుకోండి.
God your mind.
నింపుకోకపోతే చుట్టూ కంచి వేసుకుని నింపుకోవాలి. చుట్టూ కంచి లేదు అంటే ఇక ఆడికి ఇష్టం వచ్చినట్టు వాడు మనల్ని వాడుకుంటాడు. మనం రూపాంతరం చెందాలి. ఎలా రూపాంతరం చెందాలంటే దేవునిలాగా మనం రూపాంతరం అనేది చెందాలి. చెందాలి అంటే మన హృదయం దేనితో నింపితే ఆ రూపం మనకి వస్తుంది. ఫిఫ్త్ జీ ప్రసాద్ ఒకసారి ఆపు చేయండి.